Hi friends, welcome to our channel. Friends, పత్తి ధర రోజు రోజుకి పడిపోతూ ఉన్నది. మంచి ధర లభించకపోవడంతో పత్తి రైతులు దిగాలు చెందుతూ ఉన్నారు. గత ఏడాదితో పోలిస్తే దిగుబడి తగ్గడంతో పాటు ధరలు కూడా తగ్గాయి. అక్టోబర్ ముప్పైన క్వింటాల్ పత్తికి అత్యధికంగా ఏడు వేల నూట అరవై రూపాయలు పలికింది. భారత ప్రభుత్వ సంస్థ Cotton Corporation of India C C I క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధర నిర్ణయించింది. నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ ధరకు కొనుగోలు చేసేందుకు మార్కెట్ పరిధిలోని ఎనమాముల, గొర్రెకుంట్ల, కొత్తపేటలో ఉన్న టీఎంసీ జిన్నింగ్ మిల్లుల వద్ద కూడా రైతులు నేరుగా లూజు పత్తిని తీసుకెళ్లి అమ్ముకునేలా వెసులుబాటు కల్పించారు. తేమ శాతం ఎక్కువగా ఉందని, నాణ్యత లేదంటూ కొర్రీ కొర్రీలు పెట్టి మద్దతు ధర కంటే తక్కువగా కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో తరుగు ఎక్కువగా తీస్తున్నట్లు పలువురు రైతులు బోరుమంటూ ఉన్నారు. గత ఏడాది క్వింటాల్ పత్తి అత్యధికంగా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పలికింది. ఈ ఏడాది సీజన్ ప్రారంభంలోనే సీసీఐ మద్దతు ధర నిర్ణయించగా వ్యాపారులు మద్దతు ధర కంటే కూడా తక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ లేదని, ఈసారి పత్తి నాణ్యత లేదంటూ తక్కువ రేటుకు కొనుగోలు చేస్తున్నారు వ్యాపారులు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.